Welcome to 100 TV. నేను వంశీ. ప్రజెంట్ మనతో ఉన్న గెస్ట్లు ఎవరంటే, గత 2 రోజులుగా వైరల్ అవుతున్న వీడియో ఏంటంటే, అర్ధనారీశ్వర టెంపుల్లో ఒక లేడీ కూర్చొని పీరియడ్స్ గురించి మాట్లాడిన తర్వాత సో వాళ్ళకి అనిపించింది వాళ్ళు కరెక్ట్ అని చెప్పడం జరిగింది. సో తర్వాత వచ్చిన ప్రభావాలు కానీ ఎవరో ట్రోల్ చేయడం జరుగుతుంది. సో వాళ్ళ దగ్గరికి వచ్చిన మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే నిజ నిజాలు ఏంటో తెలుసుకోవాలి, పూర్వీకులు చెప్పినట్టు కొన్ని వాళ్ళు చెప్పింది ఏంటి నిజం తెలుసుకోవాలి కాబట్టి మాట్లాడదాం. నమస్తే అండి మైపాల్ గారు. మాది నమస్తే అండి, ఎలా ఉన్నారండి?
నమస్తే.
సార్, ఈ టెంపుల్ మొత్తం మీరే ప్రారంభించారా?
అవును,
ఓకే, ఎన్ని ఇయర్స్ క్రితం కట్టారు సార్ ఈ టెంపుల్?
ఇప్పటివరకు 4 years అయింది.
4 years complete అయింది. ఓకే, ఎందుకు సార్ Ardhanareswara temple పెట్టడం గల కారణాలు ఏంటి అండ్ ప్యూర్ బ్లాక్ గల కారణాలు?
సో విషయం ఏంటంటే, మొదటగా ప్యూర్ బ్లాక్ అనేది ఎక్కడ తప్పుగా లేదు, దాన్ని అందరూ తప్పుగా చూడాల్సిన అవసరం.
అది తప్పులేదు లేదు, అడుగుతున్నా నేను.
సో మాకు అమ్మవారి ఆదేశం, ఈ ఆలయం కట్టడానికి కూడా అమ్మవారి ఆదేశాల మేరకే ఆలయం కట్టడం జరిగింది.
ఓకే.
ప్రపంచంలో ఎక్కడ లేదు Ardhanareswara temple, ఇక్కడ మేము తీసుకొచ్చి పెడితే ఫేమస్ అవుతుంది అనే దానికి కూడా కాదు. మాకు ప్రతిదీ అమ్మవారి ఆదేశాల మేరకే ఇక్కడ కార్యం చేయడం జరుగుతుంది. ఇక్కడ మాకు అమ్మవారు చెప్పినది ఒకటే విషయం, సృష్టిలో ఇప్పటి వరకు మనమందరం కూడా ఆ శివపార్వతులని చాలా తప్పుగా పూజ చేస్తూ ఉంటాం. మీరు ఎక్కడ శివాలయంకి వెళ్ళండి, మీరు శివుడికి మాత్రమే పూజ చేస్తారు, అక్కడ అమ్మవారి పేరు కూడా ఎత్తుకోరు. మళ్ళీ పక్కనే అమ్మవారి గర్భగుడి ఉంటుంది, అక్కడికి వెళ్తే కేవలం అమ్మవారికి మాత్రమే పూజ చేస్తారు, అక్కడ శివయ్య పేరు కూడా తీసుకోరు. ఒక శివరాత్రి రోజు మాత్రమే వాళ్ళిద్దరి పేరు తీసుకొని పూజ చేస్తారు, వాళ్ళ కళ్యాణం జరుగుతుంది. సో ఇక్కడ మాకు అమ్మవారు ఇచ్చిన ఆదేశం వాళ్ళిద్దరిని కలిపి పూజించడం. ఇక్కడికి వచ్చే భక్తులకందరికీ కూడా అసలు ఏం తప్పులు చేస్తున్నాం మనం శివపార్వతుల విషయంలో అనే విషయాలు కొన్ని మాకు అమ్మవారు చెప్పడం జరిగింది. అదే విషయాలు మేము ఇక్కడ చెప్తుంటాం, దానికోసమే ఈ కార్యం చేయడం జరిగింది.
ఓకే.
సృష్టిలో ఒక రూపంలో శక్తి పుట్టిందంటారు మనం. అప్పుడు పుట్టినప్పుడు మనమందరికి సృష్టి ఎలా పుట్టిందని అనుకుంటాం. ఒక శక్తి పుట్టింది, ఆ శక్తికి ముగ్గురు కొడుకులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను.
అవును.
మళ్ళీ మనమే చెప్తాము ఈ సృష్టికి అమ్మా నాన్నలు ఆ శివపార్వతులు అని చెప్తాం. మళ్ళీ మనం ఎట్లయితే ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ లాగానే ఇంకొక మూర్ఖత్వమైన సమాధానం ఉంది. ఆ శక్తి స్వరూపిని తీసుకొచ్చి ముగ్గురు కొడుకులకు పెళ్లిళ్ళు చేస్తామంటారు. సో మరి ఎవరు ఈ సృష్టికి అమ్మా నాన్నలు అనేది కావాలి కదా.
మీరు ఏది కరెక్ట్ అనుకుంటున్నారు?
ఈ సృష్టికి అమ్మా నాన్నలు శివపార్వతులే.
శివపార్వతి.
ఆ శివపార్వతుల రూపం ఆది పరాశక్తి అంటాం. ఆది పరాశక్తి అంటే ఆది అంటే శివయ్య, పరాశక్తి అంటే అమ్మ. ఆది పరాశక్తి రూపమే ఈ అర్ధనారీశ్వర రూపము.
ఓకే.
ఈ సృష్టికి అమ్మా నాన్నలని చెప్పడానికి రీజన్ కూడా ఉంది, నీకు సైంటిఫిక్ రీజన్స్ కూడా చూపిస్తా, నీ శరీరంలో నుంచి చూపిస్తా.
ఓకే.
ఎలా అంటే ఇప్పుడు మనం ఈ సృష్టికి అమ్మా నాన్నలని శివపార్వతులని అంటున్నాం, మరి ఎలా అని మీరు అనగొచ్చు నన్ను. సో ఇక్కడ మనకు అమ్మా నాన్నలు ఉంటారు. మనకు అమ్మా నాన్నలు ఉన్నప్పుడు మన అమ్మా నాన్నల నుంచి ఏదో ఒక పోలికలు మీకు వస్తాయి కదా, వస్తాయి కదా. సో మన అమ్మ వాళ్ళ ఇప్పుడు సృష్టికి అమ్మా నాన్నలు వాళ్ళ నుంచి కూడా మనకి ఏదైనా పోలికలు రావాలి కదా. మరి
అంటే ఆ రూపము వాళ్ళిద్దరిది ఎందుకు వాళ్ళిద్దరు ఆ రూపంలో ఉన్నారు, మనలో వాళ్ళు ఏ విధంగా ఉంటారు, అంటే వాళ్ళ నుంచి మనకి పోలికలు ఏ విధంగా వచ్చినాయి అని చెప్పడానికి నిదర్శనమే అది.
ఈ సృష్టికి అమ్మా నాన్నలను మనం సృష్టికి అమ్మా నాన్నలను మనం చెప్తున్నాము, మరి వాళ్ళ నుంచి కూడా మనకి ఏదైనా పోలికలు రావాలి. మరి ఈ సృష్టికి పోలికలు కాదు, వాళ్ళ శరీరమే మనకి ఇచ్చిండ్రు.
ఎలా ఇచ్చారో మీకు ఏమైనా అర్థమవుతుందా? ఎవరికి తెలియదు. అర్ధనారీశ్వరులు అంటే అసలు ఎవరికి కరెక్ట్గా తెలియదు. అర్ధనారీశ్వరులు అంటే శివుడు అమ్మవారికి సగభాగం ఇచ్చిండు, లేదా ఒక ఋషి శాపం వల్ల వాళ్ళిద్దరు ఒకటైనారని చెప్తారు. కానీ అది కానే కాదు. ఈ సృష్టికి అమ్మా నాన్నలు వాళ్ళే, వాళ్ళ శరీరమే మనకు వచ్చింది. సింపుల్గా మీకు చెప్తా ఇప్పుడు నేను. మీ యొక్క శరీరాన్ని అర్ధనారీశ్వర రూపంలో ఊహించుకోండి. కుడి పక్కన శివయ్య భాగం అయితే ఎడమ పక్కన అమ్మవారి భాగం కింద ఊహించుకోండి. సో కుడి పక్కన మీరు బలంగా ఉంటారా? ఉంటారా? ఎడమ పక్కన కొంచెం వీక్గా ఉంటారు. కుడితో పోల్చుకుంటే మీ ఎడమ పక్కన మీ సైజెస్ తేడా ఉంటాయి, గమనించిరా? బాడీలో ఉన్న సైజెస్ తేడా ఉంటాయి. మీరు గమనించండి. ఈసారి టైలర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు కరెక్ట్గా చెక్ చేసుకోండి. సో ఇక్కడ మీరు ఎప్పుడైనా మీరు టైలర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మీ యొక్క శరీరంలో ఉన్న సైజెస్ చెక్ చేసుకోండి. కుడి పక్కన కొంచెం సైజెస్ వేరే ఉంటాయి, ఎడమ పక్కన కొంచెం తేడా ఉంటాయి. ఇంకా ఆడపిల్లలకైతే క్లియర్గా అర్థమవుతుంది. వాళ్ళు గాజులు వేసుకున్నప్పుడు రైట్ హ్యాండ్కి ఏమో టైట్గా ఉంటుంది, లెఫ్ట్ హ్యాండ్ ఏమో లూజ్గా ఉంటుంది. మీరు ఎవరినైనా ఆడపిల్లల్ని అడగవచ్చు.
అంటే మీరు ఆడపిల్లల గాజుల గురించి చెప్పారు కాబట్టి చెప్తున్నా. ఎందుకు మా అమ్మగారికి నేను గాజులు తెస్తా ఉంటాను, ఒకటే ఆదిస్తారు, రెండింటికి సరిపోతాయి కదా.
అంటే సరిపోనట్లే వేసుకుంటు టైట్గా వెళ్తుంది.
సరిపోవు అని అనట్లే, వేసుకునేటప్పుడు ఇది కొంచెం టైట్గా వెళ్తుంది, ఈ చెయ్యి కొంచెం సులభంగా వెళ్ళిపోతుంది.
ఓకే.
మీరు ఎప్పుడన్నా కొత్త చెప్పులు కొన్నప్పుడు ఎక్స్పీరియన్స్ అయి ఉంటారు. రైట్ లెగ్ ఏమో టైట్ ఉంటుంది, లెఫ్ట్ లెగ్ లూజ్గా ఉంటుంది.
చూడండి, కాకపోయినా
నాకు ఎప్పుడే అనిపించలేదు అట్లా.
మీరు ట్రై చేసి చూడండి.
మీరు ఒకసారి ఈసారి గమనించండి.
ఎప్పుడు
ఓకే,
ఎప్పుడు మీరు గమనించలేరు కాబట్టి చెప్తాను.
గమనించలేదు కదా ఇప్పటి వరకు, ఇప్పుడు
గమనించలేదు.
సో ఈసారి పోయి మీరు గమనించండి, ఆ అర్ధనారీశ్వర రూపమే మీ శరీరం.
గమనించండి.
ఓకే,
మీరు ఎవరినైనా సైన్స్ కూడా ప్రూవ్ చేయలేరు ఇంతవరకు మనం కుడి పక్కన ఎందుకు బలంగా ఉంటాము, ఎడమ పక్కన ఎందుకు వీక్గా ఉంటామని.
అంటే అలవాటయ్యి అలవాటయ్యి అంతే కదా. ఇప్పుడు ఒక అబ్బాయి లెఫ్ట్ హ్యాండ్ ఒక అబ్బాయి ఉన్నాడు, సరదా చెప్తున్నా మీకు. లెఫ్ట్ హ్యాండ్ ఒక అబ్బాయి ఉన్నాడు, వాడికి రైట్ హ్యాండ్ ఉండదు, లెఫ్ట్ హ్యాండ్ ఉండదు. మనం ఆడే విధానాన్ని బట్టి ఉంటది కదా అది.
నేను
అంటే బలం కోసం మాట్లాడట్లేదు మేము ఇక్కడ, వాళ్ళ రూపం మన శరీరంలో వాళ్ళ
వాళ్ళ రూపం మన శరీరంలో.
ఓకే, ఏదైనా ఒక ఓకే, రైట్ రైట్.
ఇప్పుడు అమ్మ నాన్నల నుంచి పోలిక ఎట్లా వస్తుందో ఆ శివశక్తి నుంచి, అంటే ఆ శివపార్వతుల నుంచి వాళ్ళ పోలిక మనలో ఉంది.
ఓకే,
శక్తి లేనిదే శివుడు లేడు అని అంటారు.
అవును అంటా ఉంటారు.
అంటే మన ఒంట్లో కూడా శక్తి లేనిదే మనము జీవమే లేదు మనకి, అవునా కాదా?
అవును
మీరు సైంటిఫిక్గా తీసుకున్న మీ శరీరంలో సూర్యనాడి చంద్రనాడి అంటుంటారు.
హృదయం లేనిదే.
అవును.
ఒక ఎయిర్వేస్ అనేది ఒకటి చల్లగా వస్తుంది, ఒక వేడిగా వస్తుంది. ఇది కూడా వాళ్ళతో లింక్ అయి ఉంది. ప్రతిదీ కూడా ఆ శివపార్వతులతోటే మన జీవనం లింక్ అయి ఉంటుంది.
Okay okay, right right. అయితే మీరు ఒక ఇందాక చెప్తూ ఒక మాట అన్నారు, ఇది ఆరంభించడం కూడా అమ్మవారే మాకు చెప్పారని. ఎవరు చెప్పారు, ఎలా చెప్పారు, అమ్మవారు ఎవరికి వచ్చారు?
వాక్ రూపంలో వస్తుంది అమ్మవారు.
ఎవరికి వచ్చారు?
అమ్మవారు
అమ్మకు వచ్చారు. ఏం చెప్పారండి?
సో మీరు అనుకుంటున్నట్టుగా ఏదో
బయట ఏదో చెప్తారు కదా, ఆ రకంగా కాదు.
చిచ్చి అలా అడగలేదు,
నేను
లేదు, వినాలి, మీరు
చూసే వాళ్ళకు కూడా తెలియాలి కదా.
చెప్పాలి, వినాలి, తెలియాలి, చాలా మందికి తెలియాలి ఈ విషయం.
చూసే వాళ్ళకి తెలవాలి, అదే చెప్తున్నాం మేము.
నేను కూడా చెప్తున్నాను. ఏదో వచ్చి అమ్మవారు వచ్చి నువ్వు గొప్పవాడు అయిపోతావు, వేరేడు ఒకటి నాశనం అయిపోతాడు, ఇట్లాంటివి చెప్తుంటారు కదా బయట. ఇవి ఇది చేసుకో, ఈ పూజలు చేయి, ఆ పూజలు చేయి, లేకపోతే మన నిమ్మకాయలు కట్టు, లేకపోతే ఇంకొకటి పరిష్కారాలు ఇవి చెప్పదాన్ని.
పరిష్కారాలు ఇవి ఏవీ లేవు మాకు.
కేవలం ఈ అర్ధనారీశ్వరుల గురించి మాత్రమే, ఈ శివపార్వతుల గురించి మాత్రమే ఆమె చెప్తూ ఉంటుంది మాకు.
ఓకే.
ఒక ఈ కార్యం కోసమే చెప్తుంటది కానీ నా జీవితం ఏమవుతుంది అనేది కూడా చెప్పొద్దు.
100% ఇంతవరకు చెప్పలేదు కూడా.
చెప్పదు కూడా.
సరే, మీకు ఎప్పుడు వచ్చారు అమ్మవారు? మీకు ఎలా తెలిసింది ఈ అమ్మవారు అని ఎలా తెలిసింది చెప్పండి.
రావడము అనేది నేను మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాము, రావడము అంటే ఇక్కడేదో జనాలు కూర్చొని షిగాలుగుతూ వేపాకులు పట్టుకొని ఇవి కాదు, కేవలం ఒక వాక్కు వినిపిస్తుంది.
అలా కాదమ్మా, అలా చెప్పినట్టయితే మీరు జనాలకు చెప్పినట్టయితే మాకు ఎప్పుడో తెలిసేవాళ్ళు, ఇప్పుడే తెలియకుండా ఉండేవాళ్ళు మాకు కూడా. ఓకే, మేము అలా అనుకోవట్లేదు. అసలు మీకు ఎప్పుడు వచ్చారు ఎన్ని క్లారిటీ మాకు కూడా, నాతో పాటు నా చూసే జనాలకు కూడా తెలియడం కోసం అడుగుతున్నాను మిమ్మల్ని.
100% తెలవాలి, తెలియడం అంటూ ఏం లేదు.
చెప్పండి.
నాకు 7 years 6 years ఉన్నప్పుడు ఒక సమ్ ఇన్సిడెంట్ ఇట్లా జరిగి, అంటే 6 years ఉన్నప్పుడు.
6 years ఉన్నారు. okay,
ఆ తర్వాత దాన్ని పెద్ద సీరియస్గా ఎవరు ఇంట్లో వాళ్ళు తీసుకోలేదు, బయట లేదు. కానీ అమ్మవారు ఒక కార్యం కోసమే పదే పదే అంటే చెప్తూ ఉండడము, నేను మహాకార్యానికి ఒక కార్యం ఉంది సృష్టిలో చేయాల్సింది, దానికోసం మాత్రమే మాట్లాడుతూ రావడం జరిగింది. ఈ సిచ్యువేషన్లోనే మేము నిజామాబాద్లో కూడా ఒక పెద్ద గుడి కట్టడం జరిగింది. నిజామాబాద్లో పెద్దమ్మ తల్లి గుడి కట్టడం జరిగింది. ఆ తర్వాత ఎవ్రీథింగ్ వాజ్ నార్మల్, అంటే మేము మా లైఫ్ నార్మల్గా బ్రతుకుతూ పోయినాం. ఎక్కడ కూడా మేము ఇద్దరం దేవుడు ఇది భక్తి పూజలు ఇవంతా జీరో మా ఇద్దరికి, చాలా జీరో థింగ్.
అదే.
అసలు మేము ఎప్పుడు కూడా ఒక గుళ్ళకి వెళ్ళడం లేదు.
లాస్ట్ 3 years back కూడా మాకు ఈ గుడి కడతాను అనుకోలేదు. మేము అసలు ఇది ఏది లేదు మా మైండ్లో.
సో
సో ఆల్ ఆఫ్ సడన్ అమ్మవారు ఆ ఆదేశాలు దాని ప్రకారంగానే మేము చాలా రిజల్ట్స్.
మాకు నమ్మడానికి కూడా మేము కొన్ని ప్లేసెస్కి వెళ్ళడం జరిగింది. అంటే ఫస్ట్ నమ్మలేదు, తను నమ్మలేదు అసలు దేవుడు అది ఇది చెప్తున్నాను.
ఏ ప్లేసెస్కి వెళ్ళారమ్మా?
మేము ఫస్ట్ మొత్తం స్టోరీ చెప్పాలి కదా మీకు.
చెప్పండి, పర్లేదు, వింటాం.
సో ఫస్ట్ మేము నమ్మలేదు, అమ్మవారు మాకు చెప్తూ ఉంటుంటుంటే అసలు కార్యం ఏంది ఏంటిది అని మేము పెద్దగా పట్టించుకోలేదు దాని గురించి. చావు ఎవరైనా చెప్పగలుగుతారా?
చెప్పలేరు.
కానీ మాకు అమ్మవారు చెప్పింది చూపించింది.
ఓ,
ఒక చావు చూడగలిగినము. ఒక అమ్మాయి మెచ్యూర్ అవ్వడం ఎవరైనా చెప్పగలుగుతారా ఎప్పుడవుతుందో?
చెప్పలేము.
కానీ మాకు చెప్పింది అమ్మ.
అంటే ఒక వయసులో అవుతారని చెప్తారు కానీ ప్రజెంట్
ఏ డే ఎప్పుడు అవుతారో చెప్పగలరా?
ఏ డే అనేది చెప్పగలుగుతారా?
మా జీవితంలో జరిగింది ప్రత్యక్షంగా ఖచ్చితంగా.
చెప్తారా? రెండు సంఘటనలు ఎలా జరిగింది చెప్తారా మాకు? చెప్పండి.
సో మాకు చిన్నమ్మ గుడి కార్యము ఇచ్చే ముందే, అంటే చిన్న ఫస్ట్ మేము అమ్మవారి గుడి కట్టడం జరిగింది నిజామాబాద్లో కాదు,
నిజామాబాద్.
ఇక్కడ ఇప్పుడు నేను లాస్ట్ 3 years back జరిగిన సంఘటన ఇది.
ఇక్కడ హేమలాంబ
సరే సరే చెప్పండి. Okay okay.
Renuka Yellamma గుడి కట్టడం జరిగింది, హేమలాంబ గుడి. సో ఆ గుడికి ముందే మాకు అమ్మవారు ఒక కార్యం ఇచ్చే ముందే ఒక మాట చెప్పిండ్రు, నేను ఇచ్చే కార్యంలో ఎట్లాంటి ఆటంకం వచ్చినా ఏమొచ్చినా, అంటే ఈ మనుషులు సృష్టించుకున్న నియమాలు నిబంధనలు పద్ధతులు ఏవైనా ఉండని, ఏవి పాటించొద్దుదా, కేవలం ఆ